ఫస్ట్ అండ్ ఫ్యాక్టరీ అవుట్లెట్ ముకుందాన్ జువెల్లర్స్ ఇప్పుడు చందానగర్లో ఏప్రిల్ నైన్టీన్త్న గొప్ప ప్రారంభం బావరా అప్పుడే తెల్లారింది కోపడకు బావా నేను రామానుజం నైట్ అవుట్ చేసి నువ్వు సంతోషపడే పని ఒకటి చేశాం అవును సార్ ఏం చేసినారో ఫ్యాక్సరీ లో నీకు ఇరవై లక్షలు సేవ్ చేశాం బావా ఈ లక్ష్యాలు మేచిరావా చాలా వచ్చి పని బావా మరి నీకు ఉపయోగపడే పని ఏదన్నా చేస్తే నా పత్రాలు నాకు ఇచ్చి నన్ను మా ఊరు పంపిస్తానన్నా గుర్తుందా గుర్తులేకేమిరా అట్టే వదువులే నాకు చాలా ఆనందంగా ఉంది బాబా మనసు దాదాపు నలభై ఏళ్ల తర్వాత మా ఊరు ఎడుతున్నా అనాథాశ్రమం గురించి రాయలేదేమిరా అనాథాశ్రమం అదేరా జరుగులు దీనిలో పెట్టిమే అట్నా నాకు తెలియదే నాకు తెలియదు సార్ ఇప్పుడు దాంట్లో వెయ్యి మంది పిల్లలు ఉండారు వాళ్ళకు దినాము పొద్దున్నే ఇంత ఇంత ఇడ్లీలు పెడతాం రెండు పూట్ల అన్నము చారు పప్పు పులుసు పచ్చడి పెరుగు బావా ఇప్పుడు నువ్వు నా కంటికి మేలు మదర్ తెలిసేలా కనిపిస్తున్నావు ఇంత చేస్తానా కదా దానికి ఎంత లెక్క ముందు చెప్పు కాదు కంసే కం రెండు కోట్ల దాకా అవుతుంది మనం అవుతుంది సార్ ఆశ్రమం పేరుతో రెండు కోట్లకు అకౌంట్ ఓపెన్ చేసి తరువాత బినామీ పేర్లతో మొత్తం మనమే వసూలు చేసుకుంటాం మరి ఆశ్రమంలో పిలకాయలకి ఆశ్రమం ఉంటే కదా పిలకాయలు ఉండేది ఆశ్రమం లేదా మరి ఇందాక ఉందన్నావు కాగితం మీద ఉంటాది పియూసీ చదువుకున్నావు నాకు వచ్చే తర్స నీకు రావేమి నీలా ఆలోచించడానికి నీ కంత్రి బ్రెయిన్ నాకు ఉండద్దు ఎప్పుడో విశాఖ ముక్కు ఆంధ్రుల హక్కు టైంలో మా అక్కని నీకు ఇచ్చి పెళ్లి చేశాము అక్కతో పాటు ఆవును తోడుకుని నేను వచ్చాను ఆవును దొడ్లో కట్టేశావు నన్ను ఇంట్లో కట్టేశావు అక్కతో పాటు వచ్చిన ఆ వెళ్ళిపోయింది తర్వాత అక్క వెళ్ళిపోయింది నేను మాత్రం ఇక్కడే ఉండిపోయాను నా ఆస్తి పత్రాలు నీ దగ్గర పెట్టుకొని నాకు పెళ్లి పటాకులు లేకుండా చేసి టీనేజ్ మధ్యలో వచ్చి నన్ను ఓల్డేజ్ కు తీసుకొచ్చాను కానీ నాకు విముక్తులేదు ఏమిటా కుంతినే చండారుడా ఇస్తరాకులు కడుక్కుని దాచుకునే ఇతం తక్కువ ఎదవా గేదె కుమ్ములు తీసేసట ఆ పేషెంట్ రా దరిద్రపు కొట్టేదవా ఏ ప్రాసెదవా సార్ గంగి గోవులంట నాలో గౌడు గేదెలంట ఆయన చూసుకుని తిట్టడం వల్ల బీపీ తప్ప ఏమైనా ప్రయోజనం ఉందా నలభై ఏళ్ళ నరకం రా మనం ఇలాగన్నా బయట పడకపోతే బ్రతకలేంద్రా ఇది నీకు తప్ప గారు మీరా ఏడు తీరా సమాధించాలా సారీ సార్ పూజ అనుకోని ఏమనుకోవటమే ఇక్కడ మెలుకుగా ఉన్న వాళ్ళే చేస్తారు ఇలా పగటి కళ్ళ కన్నా ఉంటే కళ్ళలో కనుమూస్తాం అర్థమైందా అర్థమైంది ఏ అర్థమైంది నేను పూజతో ఏడు అడుగులు నడవాలంటే ఇక్కడ మీరు చెప్పినట్టు నడవాలి ఏడు సేవలు అలాగే ప్రసాద్ గారు ఏంటి ఈ సీసా పెంక్ ఏంటండి ఓడి ఎలా పెట్టినట్టు అరిపెట్టారు అవి పగలు కొట్టి బాంబులో పెడతారు చేస్తారు ఏంటండి పొగలు వస్తున్నాయి సాంబారా సాంబార్ కదా సారా నాట్ సారా స్మెల్ తెలియటం లేదా అవును బాబు

అర్థమైందా అర్థం ఏ అర్థమైంది పూజ మా ఇంట్లో కుడికాలు పెట్టాలంటే నేను ఇంట్లో ఎనకాలు పెట్టాలి తేడా వస్తే రెండు కాళ్ళు తీసేస్తాను వాళ్ళు ఏదైనా ప్రజలు అడిగితే తెంగర్ మహోసుకొని నవ్తో పాంట్ తీసుకొని ఇది చూస్తే చెప్పి మీరు చూడండి ఎత్తుకు నమస్కారం ఏంటి మనోళ్ళందరూ బయట ముమ్మరంగా బాంబులు దొరుకుతున్నారు ఎవడైనా పెళ్ళి అప్పుడని ట్రై చేస్తే వాడి మీద ఇంత హీతనే వాడు నేను పేరు ప్రణీత్ నమస్కారం అండి నమస్కారం లో ఉంటారు నీకే తిండి దండగనుకుంటా అంటే నీకు ఇంకొక డోలా అయ్యో మావయ్య ఈయన కొన్ని వేల కోట్ల కదిపె తెలుసా ఇక్కడ ఫ్యాక్టరీ పెడదామని వచ్చారు దానికి లోకల్ పార్ట్నర్ కావాలి పెట్టుబడి అయింది పెత్తనం పార్ట్నర్ మీరు నమ్మకస్తులని చెప్పి మీతో లింక్అప్ చేద్దామని తీసుకొచ్చా మరి ఆ ఎబి నుంచో పెట్టి మాట్లాడతావురా పెట్టి తెచ్చుకుని పైకి వెళ్ళావా ఏ ఫ్యాక్టరీ పెట్టాలనుకుంటున్నారు ఈ కరువు ప్రాంతంలో ఎరువులు ఫ్యాక్టరీ పెట్టి రైతులకు అరువు అనుకుంటున్నారు ఇంత అండి తాడిపత్రి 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 అంటే మా ఊరు అన్నయ్య బాబు చెప్పేది మన తాడిపత్రి కాదు తెలంగాణ తాడిపత్రి ఏం బాబు నేను చెప్పేది అదే అది మా మేనమామ గారి ఊరు నేను నాన్నే పెరిగింది తాడిపత్రిలో మీ ఇల్లు ఎక్కడ ఇల్లా అండి గుడి ఉంది కదండి ఉంది దాని పక్కన శర్మ గారి ఇల్లు అయితే శర్మ గారింటి పక్కన ఆనందరావు గారి ఇల్లు ఆనందరావు తెలుసనమాట అయితే ఆనందరావు ఇంటికి ఏడిలే అవతల ఆనందరావు అంకుల్ ఇంటికి మా ఇంటికి సెవెన్ అవర్స్ గ్యాప్ ఉంది జస్ట్ సెవెన్ అవర్స్ అంకుల్ అంటున్నావంటే అంటే ఆనందరావు నీకు తెలుసు అన్నమాట ఎందుకు తెలీదు వెరీ క్లోజ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయితే నువ్వు వచ్చినావని తెలిస్తే వాడు కూడా సంతోషపడతాడు ఫోన్ చేస్తాను ఇప్పుడు వద్దులేనా బాబు బాగా టైర్ అయిపోయింది జెట్ లాగ్ ఎంతసేపు బాబు ఒక్క నిమిషం ఈ ఫోన్ ఒకటి కలుస్తలేదు వాడితో తర్వాత మాట్లాడుకుందాం

ఏదో తప్పు చేసినట్టు మాట్లాడతారు అక్కడికి ఒక ఐడియా తో చెప్పావు ఐడియాతో చెప్పావు ఎయిర్టెల్ తో చెప్పావు వాళ్ళకి ఎందుకయ్యా ఆ ఆనందరావు గారి నెట్వర్క్ కలిసిందంటే మనం కవరింగ్ ఏరియాలో ఉన్నాం అన్ని అప్సకర్లు మాటలు మీరు ఏం సార్ అండి సర్లేండి ఏ సర్లే పదండి అదేంటండి పూజ అలా చూస్తుంది ఇంకెలా చూడాలి చాలా గ్యాప్ తర్వాత కాబాయ్ భర్త వచ్చాడు ఫేస్ లో ఫీలింగ్ ఎమోషన్ లేదేంటి అమ్మాయికి లక్ష ప్రాబ్లమ్స్ ఉన్నాయి నీకు ఫేస్ లో ఫీలింగ్స్ కనబడతాయా ఓ కరెక్ట్ సరే పదండి వెళ్దాం నువ్వు ఎక్కడికి పూజ దగ్గరికి నా గదిలోకి రాకూడదు నేను వెళ్ళి తీసుకొస్తా ఓ అమ్మా పూజ నిన్ను రమ్మంటే అతన్ని తీసుకొచ్చేవేంటి ఏం చేయను అమ్మా భుజాల మీద ఎక్కించుకుని తీసుకెళ్తానికి నేనేమో ఆంజనేయుడా వాడంటే కొన్ని తక్కువ మారాలు తెలుసుడు పైగా నేను ప్రేమిస్తున్నాడు కూడా అంటే అతనికి అసలు విషయం చెప్పలేదా చెప్దామని అనుకున్నానమ్మా సరిగ్గా నువ్వు ఆ టైంలో ఫోన్ చేసి ఇక్కడ ప్రాబ్లమ్స్ చెప్పావు ఏం చేయాలో తెలియక వాడు నేర్చుకుని వచ్చేసా ఏంటి మా వీళ్ళు బుద్ధి లేకుండా ఇప్పటికే పెద్ద తప్పు చేసామని ఫీల్ అవుతుంటే నువ్వు ఇంకా కంటిన్యూ చేస్తున్నావు ఇప్పుడేం కొప్పలు మునిపోయినాయమ్మా ఇప్పుడు చెప్పేది ఏదో నా రోజు అది చెప్తాం ఈలో భద్రతతో నీకు పెళ్ళి అయిపోయింది అనుకో నీ జీవితమే నాశనం అయిపోతుందమ్మా అందుకే ఇలా చేయాల్సి వచ్చింది కానీ కానీ లేదు గీనీ లేదమ్మా ఇక్కడి నుంచి బయటపడ్డ తర్వాత వాడి కాళ్ళ వెళ్ళబడి నేను ఏదో సరి చెప్పుకుంటాను కదా సరేనా సరే సరే అంటే కాదమ్మా వాడితో నువ్వు కొంచెం క్లోజ్ గా ఉండాలి అంటే వెళ్ళి వాటేసుకోవాలా వాడు అది ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు ఏంటి ఏం లేదమ్మా వాడితో కొంచెం సరదాగా ఉండమని అంటున్నాను రా చెప్తా చూసావు బాబు నీ మీద బెంగతో ఎలా చిక్కిపోయిందో ఇదంతా నాటకం అని నాకు తెలుసు నేను యూరోప్ రావడం అక్కడ మీరు పూజను నాకు పరిచయం చేయడం ఇదంతా కూడా ఆ ఆడుతున్న నాటకం మనం జస్ట్ పాత్రధారులు అంతే మన ఇద్దరికి రాసి పెట్టింది కాబట్టి ఇదంతా జరిగింది మధ్య మధ్యలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి వాటికి మనకు కంగారు పడకూడదు మిమ్మల్ని ఇక్కడి నుంచి తీసుకెళ్లే బాధ్యత నాది మీరు హ్యాపీగా ఉండండి ఏదో ఒకసారి నవ్వండి ఇంకా ఇంకా అది ఆ అలా నవ్వుతూ ఉండండి రండి ప్రసాద్ గారు బెల్ వేస్ట్ తీసుకుందా రండి చూసారు ప్రసాద్ గారు ఎంత డల్గున్న పూజ నన్ను చూడగానే హ్యాపీగా ఫీల్ అయిందో అవునయ్యా ఇంకేదంటో దట్ ఇస్ ద మ్యాజిక్ ఆఫ్ లవ్ అయ్యా ఆనందరావు గారు వచ్చారు ఆ ఆనందరావు నేను పోతుంటే నువ్వు ఎక్సర్సైజ్ చేస్తున్నావ్ ఏమొయింది అంట వాడు వచ్చేసాడు ఎవడండి అదే మీ ఆనందరావు అంకుల్

ఇండస్ట్రీ ల్యాండ్ పనులు అప్పజెప్దామని పిలిపించాను మర్చిందీసులకు ఏదో ఒక గారు అంటే ఈయన కూడా మా ఆనందం అంకల ఎత్తుగా దిట్టంగా ఉంటేను ఎత్తుగా దిట్టంగా ఉండడం ఏంది వాడు సన్నగా రివటలా ఉంటాడు మరి మిస్టేక్ కూడా కరెక్ట్ గా చెప్పవా ఓ ఇప్పుడు అలా ఉన్నాడండి ఎప్పుడో చిన్నప్పుడు చూసాను కదండి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను ఇప్పుడు ఒక్కసారి చూస్తే ఇంకెప్పుడు కన్ఫ్యూజ్ అవ్వను దానికి ఏం భాగ్యం ఇప్పుడే ఫోన్ చేసి మాట్లాడు కన్ఫ్యూజన్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి నోరు తిన్నగా ఉండదా

ఎన్ని కోట్లు సంపాదించాలని అడుగుతున్నారండి ఎలా నేను చెప్పనండి ఓహో ఇక్కడికి ఎందుకు వచ్చానంటారా అలా అడిగారు బాగుంది చెప్తాను అడిగిందని చెప్పకుండా అడగందని చెప్తానంట అదేంటి నా హెల్పింగ్ నేచర్ మీకు తెలుసు కదా అంకల్ ఇక్కడ ఇండస్ట్రీ పెట్టి పది మందికి హెల్ప్ చేద్దాం అనుకున్నాను దానికి వర్కింగ్ పార్ట్నర్ కావాలి పార్ట్నర్ అంటే గుర్తొచ్చింది మీరే జాయిన్ అవ్వచ్చు కదా పైగా పైసా పెట్టినక్కర్లేదు ఏమంటారు నువ్వు అంతగా చెప్తేనే కాదంటానా ప్రణీత్ అయితే మనం ప్రొసీడ్ అయిపోదాం హలో ఏంటి బాబు ఇది అన్ని ఓకే అనుకున్న తర్వాత ఇప్పుడు మీ పార్ట్నర్ గా వాడిని జాయిన్ అమ్మంటావేంటి అంటే మా ఊరోడే కదా అని వ్యాపారంలో కాస్ట్ ఫీలింగులు ఊరి ఫీలింగ్లు పెట్టుకుంటే మట్టి పోతాం మంచి మనుషులు ముఖ్యము చెప్పురా అవును ప్రణీత్ బాబు వీళ్ళు చాలా మంచి మనుషులు వీళ్ళకే ఫిక్స్ అయిపోతాయి సరే ప్రసాద్ గారు ఎంతగా చెప్తున్నారు కాబట్టి వీళ్ళని ఇది బాగుంటాది చూడు అంబలు తాగించుడు రాయుడు ఇందాక మా ప్రణీత్ బిజినెస్ గురించి మాట్లాడుతుంటే లైన్ కట్ అయింది వాడికి ఇంకోసారి ఇక్కడికి ఫోన్ చూసారా మళ్ళీ ఆనంద రో పేరు ఎత్తకుంటే ఎలా లాక్ చేశాను గొప్ప పని చేశా ఇదే మీరు వచ్చి ఒక మంచి పని చేసినప్పుడు అప్రిసియేషన్ ఉండదు ఇంకోసారి ఇలా టెన్షన్ పెట్టామంటే హార్ట్ అటాక్ వచ్చి పోతాను తొందరగా ఇంట్లో నుంచి బయటపడే ప్లాన్ చేయి నేను ఆ ప్లాన్ చేయాలంటే ముందు ఇంటి ప్లాన్ కావాలి ఇంటి ప్లాన్ ఎందుకు వెంకటరమణ చెప్తాను వెంకటరమణ ఇప్పుడే క్లియర్ చేస్తా ఇదిగో ప్రసాద్ ఇప్పుడు అటు ఆ బాబు నువ్వు అక్కడేమో ప్రణీత్ అని పిలుస్తున్నావు ఇక్కడేమో వెంకటరమణ అంటున్నావు ఏంది నీ లెక్క లెక్క లేదు పోకాలేదు మనిషి తర్వాత బోళ్ళ నిక్కి నెమ్మలు ఉంటాయి మహేష్ బాబుని నాని అంటారు అల్లర్జున్ బన్నీ అంటారు అంతెందుకు నేను చిన్ని అంటారు ప్రసాద్ నువ్వు ఉన్నట్టు నిక్ నేమ్స్ ఉంటాయి ఇప్పుడు మహేష్ బాబుని నాని అంటాం గానీ పవన్ కళ్యాణ్ అనంగా అల్లు అర్జున్ బన్నీ అంటాం గానీ ప్రభాస్ అని పిలవంగా నువ్వు చెప్పేదల్లా నమ్మడానికి నేను ఎదవల్లాగా అనర్జుగాడు కాదురా మరగుచ్చదవా మొదలచ్చిపోదవా పదవా ఎదవా నిలబడిపోయేదవా నువ్వు ఆయన అలా బండబూతులు తిడతా ఉంటే భక్తి పాటలు ఏంటంటే అలా అవుతాయి ఆయన తిట్టేది నన్ను కాదు ఆయనకి ఎవరి మీద కోపం వస్తే వాళ్ళ నాలో చూసుకొని ఇలా నోటుతో తీసుకుంటాడు ఓహో ఇది ఉందన్నమాట ఉందనమాట అచ్చోసిన అంబుతులు పెరిగి బుర్ర పెరగలేదంట్రా బుర్ర తొక్కి వెదవా సన్నా శాతం నవ్వుతా వింటరా నేను తిట్టేదా ప్రసాద్ గాని కాదు లేకపోతే ఇప్పుడు డిటైల్స్ అన్నాడు అవసరం అడుగుతాయి కదా ఏమండి మీ ప్రతాప నామేజ్ మీద చూపించడం మానేసి ఆ ప్రసాద్ గారి గురించి మీ బావగారికి చెప్పండి

మీ అందరికి ఒక పిడుగు లాంటి వార్త చెప్పనా ఏందిరా అది ఈ ఫోన్ రెండు రోజుల క్రితం డెట్ అయ్యింది అట్లే నేనే స్వయంగా కంప్లైంట్ చూచ్చారు ఏం రామనుజం అవును సార్ చెడిపోయిన ఫోన్ నుంచి వాడు ఫోన్ చేయటం దాన్ని మీరు నమ్మటం వాడు మన ప్రసాదు కలిసి మిమ్మల్ందరిని వెర్రి వేగంగా పనులు చేస్తున్నారు బాబాయ్ ఏంది నువ్వు అనేది నిజం కావాలంటే చెక్ చేసుకోండి అలాగే నా ఆస్తి పత్రాలు నాకు ఇచ్చిన నీ ఇంటి వచ్చి చెక్ అవుట్ చేసేయండి చెక్ చేయటం ఏం రామనుజం అంతే సార్ అలాగేనండి ఒక్క నిమిషం లైన్లో ఉండండి పిలుస్తాను ఫోన్ చేసినాడో నేను తెలివిగా మీరు మీరున్న సార్ అది చూడండి వాడి ఏజ్కి వాడి బిహేవియర్కి ఏమైనా సంబంధం ఉందా హలో నేను ప్రవీత్ని మాట్లాడుతున్నాను చెప్పండి అంకుల్ ఏదో బుల్డోజర్ దొరికినట్టు సౌండ్ వచ్చింది అదే నేను ఫాస్ట్ గా వచ్చాను అంకుల్ అదే ఆ సౌండ్ కానీ ఇది మా ప్రణీత్ వాయిస్ లో లేదేంటి ఏ వాయిస్ మార్చి మాట్లాడుతాననే మార్చి మాట్లాడేంటి అంటే అది మన ఫ్యాక్టరీ పని మీద అందరితో మార్చి మార్చి మాట్లాడి గొంతు పోయిందని చెప్తున్నాను అంకుల్ ఇంతకీ ఏ పని మీద ఫోన్ చేశారు అంకుల్ చెప్తాను కానీ పక్కన ఎదవలు లేరు కదా ఏ ఎదవలు అంకుల్ వాళ్లే ఆ చెంగల్ రైడ్ గడు ఆడి మామ పెద్దవాళ్ళు పాపం కదా అంకుల్ పాపమా వాళ్ళ ముఖం చూస్తేనే పాపం నీకు తెలియదేమో ఆ చెంగల్ రాయుడు గడు మర్డరర్ ఇంకా మామ పాస్తే అతయళ్ళ సొమ్ములు పటికి బలం తినేస్తాడు వాళ్ళతో వ్యాపారం చేసినోళ్ళు ఇప్పుడు అడుక్కు తింటున్నారు అందుకే నువ్వు తొందరగా అక్కడి నుంచి వచ్చేస్తే మనం ప్రొసీడ్ అయిపోదాం ఒరే ఆనందరావు ఏమైంది ప్రణీత్ బాబు నేను ప్రణీత్ బాబుని కాదురా సింగల్ రాయని మామని కనిపెట్టలేకపోయినా ఇంకొక తూరి మా ప్రణీత్ బాబు కోసం ఫోన్ చేసినా కలిసరికి ట్రై చేసినా కాళ్ళు చేతులు ఇచ్చేసరి అనుకున్నావో బాబా నేను కంప్లైంట్ చేసినప్పుడు నిజంగా

ఆ ఫోన్ పని చేస్తాను నీకు తెలుసా మరి ఎందుకు చెప్పలేదు మీ మొహంలో టెన్షన్ చూద్దామని అమ్మో మీలో సాడిజం కూడా ఉందనమాట ఈ టెన్షన్ నేను తట్టుకోలేను కానీ ఆ ప్లాన్ ఎంత వరకు చూపిస్తా చూపిస్తా ఉండండి ఇదేంటో తెలుసా అరుంధతి ప్యాలెస్ కాదండి మనం ఉండే ప్యాలెస్ గేదలు కనపట్లా థియరిటికల్ గా తెచ్చి ప్రాక్టికల్ గా పనిచేయాలన్నాడు విశ్వనాథ్ సత్యనారాయణ గారు ఈ ప్లాన్ ప్రకారం సిక్స్టీ టూ పర్సెంట్ క్లారిటీ నాకు వచ్చేసింది ఆ మిగతా కూడా వచ్చేసింది ఈ పేపర్ వర్క్ అయిపోయినట్టు మన ఎస్కే ప్లాన్ చేయొచ్చు మిగతా థర్టీ ఎయిట్ పర్సెంట్ ఎప్పుడు పూర్తవుద్ది అది ఎలా చెప్తామండి ఇది క్రియేటివ్ జాబ్ ఒకసారి ఫట్ మనం వచ్చేసి ఒకసారి టైం పట్టవచ్చు ఈ లోపల మనం వేసేవచ్చు ఈ పేపర్ వద్దు ప్లాన్ వద్దు ఈ రాత్రి మనం ఎలాగైనా సరే ఎస్కేప్ అవ్వాలి నేను ప్లాన్ చెప్తాను నువ్వు ఫాలో అవు దట్స్ ఆల్ అది కదండి ఇక్కడ చిన్న ప్రాబ్లం ఉందండి ఏంటి కేరళ మరి ఊళ్ళో రాసుకోవచ్చా పళ్ళు చేయగానే పంచం మాత్రం రాస్తావు ఒకసారి పట్టుకో హాయ్ బాబోయ్ ఎవరన్నా పొరపాటు పట్టుకున్న జారిపోవటానికి చిన్నలు కన్నాలేసే వాళ్ళకి ఇలాంటి ఐడియాలు ఉంటాయి సరే సరేలే పదా ఆ చెప్పులుది ఇవి నా చెప్పులు మీకు సరిపోవు నీ తొక్కల చెప్పులు నేను వేసుకోవడానికి కాదు ఆ చెప్పులు సౌండ్ వస్తే వాళ్ళు వేస్తారని కదా ఎవరు రాదే నేను చేస్తా అడ్డమైన పిల్లలని ఎండ చేరు చేస్తాను లేకుండా పడి ఉంటాడు యథోపిల్లి సచ్చినది నాకు తెలిసినట్టు వెళ్ళిపోతాం అంటే

రామానుజం చెప్పే జాగ్రత్తగా విను చెప్పండి గురుజీ ఈ రాత్రికి ఎలాగైనా నా పత్రాలు కాజేసి ఇక్కడ నుంచి జంప్ అయిపోవాలి ఓకే చలో చలో చెప్పవా ఏం తెలుసా మొత్తం విన్నారా వాడు రోజు ఈ టైం కుక్కలను వదులుతాడు ఆ పెద్ద కుక్కలను వదిలితే పారలేదు చూడటానికి దట్టంగా ఉన్నా ఏం చేయవు ఆ చిన్నది ఉంది చూడటానికి సింపుల్ గా ఉన్నా చాలా కన్నింగ్ దానికి కూడా ఉంది ఏంటిది మనిషి నచ్చితే వదిలేస్తుంది నచ్చపోతే కరిచేస్తుంది కరిచెక్కు అంటారు కదా ఇది కరిచెక్ కుక్క అస్సలు అర్వదు అమ్మా దాన్ని వదిలేడు అమ్మో మీరు అట్టలు అన్ని ఇట్టూ నేను ఎట్ చూస్తుందంటే

ఎలా వస్తారాకండి లంకే బాగా వేసేసినాయి కళ్ళు గడపడి కన్ఫ్యూజ్ అయిపోతున్నాయి మీరు చెప్పండి అది అది ఇక్కడ పడి ఉంటుందిలే

తాత నాకు నిద్ర పడదాం నీ కలవరింతలకు నాకు నిద్ర పట్టట్లే మాట్లాడకుండా పోతామండి నేను కొట్టడం ఇందిరా మందేమో ఎక్కువైనాదా

అయ్యో ఇలా పడిపోయాండి ఏదో పైకి అజయ్ కూడా అజయ్ కూడా అక్కడే ఉండి వచ్చేస్తాను ఈ బ్యాగ్లో పడ్డాలింటండి అప్పు ఇదే